హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. సాత్వికంగా ఉన్నట్లయితే మనిషి జీవితం ఎంత హాయిగా ఉంటుందో, ఎన్ని ప్రయోజనాలుంటాయో, ఎంత స్వర్గధామమవుతుందో తెలుసుకోవడానికి ఉదాహరణగా సాత్వికం గురించి ఓ చిన్న కథను చెప్పుకుందామా ఈరోజు? కథలోకి వెళితే స్వభావాలు మూడు రకాలు. 1 సాత్వికం, 2 రాజసం, 3 తామసం. ఇక సాత్వికంగా ఉన్న కథలోకి వెళితే, ఓ రోజు చివరి రైలు ఆ స్టేషన్ ప్లాట్ఫామ్ నుండి వెళ్ళిపోయింది. తదుపరి రైలు రేపు ఉదయం వరకు రాదనే విషయం తెలియక ఓ వృద్ధురాలు రైలు కొరకు ఎదురుచూస్తూ ప్లాట్ఫాంపై కూర్చొని ఉంది. అది గమనించిన ఓ కూలి ఆ తల్లిని అడిగాడు, అమ్మా, మీరు ఎక్కడికి వెళుతున్నారు అని. దానికి సమాధానంగా ఆ పెద్దావిడ, నేను నా కొడుకు వద్దకు ఢిల్లీ వెళ్ళాలి బాబూ అని చెప్పింది. జవాబుగా ఆ కూలి, ఈరోజు ఇక రైలు లేదమ్మా అని చెప్పాడు. అందుకు ఆ స్త్రీ నిస్సహాయంగా చూసింది. అయితే ఆమెకు వెయిటింగ్ రూంలో ఆశ్రయం కల్పించాడు ఆ కూలి. అంతటితో ఆగకుండా ఆ కూలి ఆమె కొడుకు గురించి అడగగా ఆమె తన కొడుకు రైల్వేలో పనిచేస్తున్నాడని బదులిచ్చింది. పేరు చెప్పండమ్మా, సంప్రదించడానికి మేము ప్రయత్నిస్తాము అన్నాడు ఆ కూలి. మా అబ్బాయిని అందరూ లాల్ బహదూర్ శాస్త్రి అని పిలుస్తారు బాబూ అని ఆ అమ్మ బదులిచ్చింది. ఆ స్త్రీమూర్తి కొడుకు అప్పుడు ఇండియన్ రైల్వేస్ కేంద్ర క్యాబినెట్ మినిస్టర్. ఒక్క క్షణంలో స్టేషన్ మొత్తం దద్దరిల్లింది. వెంటనే సైరన్ కారు వచ్చింది. వృద్ధురాలు ఆశ్చర్యపోయింది. ఈ విషయం లాల్ బహదూర్ శాస్త్రికి ఏమీ తెలియకుండా భారతీయ రైల్వే అన్ని ఏర్పాట్లు చేసింది. ఆవిడ ఢిల్లీలో తన కొడుకుని కలిసిన తర్వాత కొడుకును ఈ విధంగా అడిగింది, అబ్బాయి, నీవు రైల్వేలో ఏం పని చేస్తావు అని. ఆయన చెప్పారు, పెద్దగా చెప్పుకోదగ్గ పని కాదులేమ్మా అని. ఇంత సాత్వికతతో ఉన్నారు కాబట్టి ఒక రైలు యాక్సిడెంట్ అయితే లాల్ బహదూర్ శాస్త్రి గారు తన బాధ్యతగా భావించి రాజీనామా చేశారు. ఆ తరం ఈ తరానికి ఖచ్చితంగా ఎప్పటికీ ఆదర్శంగా ఉండాలి. తరాన్ని అన్ని విషయాల్లోనూ అలా ఆదర్శంగా తీసుకున్నప్పుడే ఈ తరంలోని మనుషులు కూడా శాంతి సుఖాలతో సత్సంతోషాలతో మెలుగుతారు. ఏమంటారు?